ఇక మనం చూసినాం నిన్న రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ లో మీటింగ్ పెట్టిండు ఆడ అడగోలు మాటలు మాట్లాడిండు ఇక నోరుంది కదా అని గంప గయాలెక్క ఒర్రుడు తప్పితే అందులో విషయం ఏం లేదు అయితే ఇవాళ రైతన్నలకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలవడానికి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా ప్రజాభవన్ లో మీటింగ్ పెట్టుకున్నారో ఆ తర్వాత ఇమీడియట్ గా వై చంద్రబాబు నాయుడు గారు నేను గోదావరి నుంచి నీళ్లు తీసుకుని బంకచర్ల నుంచి తీసుకుపోతానని ఆయన ప్రకటించిండు నాకు అర్థమవుతున్నది ఏంటంటే ఇది ప్రజలందరూ కూడా నిశ్చితంగా గమనించాలి ఆ ప్రజాభవన్ మీటింగ్ పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి బ్రీఫ్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ బ్రీఫ్డ్ మీ అని చెప్పి బయటకు పోయి బంకచర్ల మొత్తం కూడా ఆ రిజర్వాయర్ కడతామని చెప్పి ప్రకటించారు ఎన్ని టీఎంసీలు తీసుకుపోతారట గోదావరి నదికేలి నూట తొంభై తొమ్మిది అంటే దాదాపు రెండు వందల టీఎంసీలు గోదావరి నదికి వెళ్ళి అది కృష్ణా బేసిన్ కి ఇస్తారట పెన్నా బేసిన్ కి ఇస్తారట అంటే ఆంధ్రాలో ఉన్న మొత్తం అన్ని ప్రాజెక్టులకు వాళ్ళు నీళ్లు ఇచ్చుకుంటారు మన దగ్గర గోదావరి లకెళ్ళి రెండు వందల టీఎంసీలు ఎత్తుకపోతుంటే ఈ ఈ అవగాహన లేని మూర్ఖపు ముఖ్యమంత్రి చూసుకుంటా నిలబడ్డాడు ఎందుకంటే ఈయన జుట్టు మరి బ్యాగ్ తో దొరికింది కదా ఈయన జుట్టు చంద్రబాబు చేతిలో ఉన్నది ఆ చంద్రబాబు జుట్టు మోడీ చేతిలో ఉన్నది కాబట్టి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసుడు తప్పితే తెలంగాణ రైతుల గురించి ఆలోచన లేదు తెలంగాణ నీళ్ల గురించి ఆలోచన లేదు ఇది దారుణమైన విషయం నేను ముఖ్యమంత్రి గారిని సవాల్ చేస్తా ఉన్నా నిజంగా మీరు తెలంగాణ హితం కోరేటటువంటి ముఖ్యమంత్రి అయితే ఎందుకు ఉత్తరం రాస్తలేవు కేంద్రానికి రాయచ్చు కదా మోడీ గారికి మేము ఒప్పుకోం ఈ ప్రాజెక్టు చంద్రబాబు ప్రతిపాదన అని కోర్టుల కేసు వేయొచ్చు కదా ఎందుకేస్తలేవు కేసీఆర్ గారు ఆనాడు రాయలసీమ ప్రాజెక్టు కడితే స్వయంగా తనే పోయి ప్రధానమంత్రి కంప్లైంట్ చేశారు ఉత్తరం రాసిండు గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేసిండ్రు స్టే తీసుకొని వచ్చింది ఎస్ఎల్బీసీ రైట్ కెనాల్ విస్తరణ చేస్తే ఆనాడు కూడా ఉత్తరం రాసిరు దాన్ని వ్యతిరేకించి నాగార్జున సాగర్ రైట్ కెనాల్ విస్తరణ చేపడితే ఆనాడు కూడా దాన్ని వ్యతిరేకించి ఉత్తరం రాసిరు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ విస్తరణ చేపడితే ఆనాడు కూడా దాన్ని వ్యతిరేకించి ఉత్తరం రాసిరు ప్రధానమంత్రి దగ్గర పోయి మరి నువ్వెందుకు పోతావు చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా నీకు తెలంగాణ రైతుల కంటే ఎక్కువ ప్రేమ చంద్రబాబు నాయుడు మీద ఉన్నదా గురుదక్షిణ చెల్లించుకుంటున్నారా మా తెలంగాణ రైతుల ఉసురు తీసి మా కృష్ణా గోదావరి జలాల్లో వాటాను తీసి చంద్రబాబు నాయుడుకు మీరు గురుదక్షిణ చెల్లించుకుంటున్నారా అని ఇవాళ రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను మీరు గనక చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ ముఖ్యమంత్రి మీరు నిజంగా అయి రైతుల మంచిని కోరుకుంటే ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాయాలి ఆ రెండు వందల టీఎంసీల నీళ్లు తీసుకపోవడానికి ఒప్పుకోనే ఒప్పుకోము ఎట్ ఎనీ కాస్ట్ తెలంగాణ రైతాంగం అంతా కూడా మీ మీద ఉద్యమం చేస్తుంది మీ చిత్తశుద్దిని మీ నిజాయితీ నిరూపించుకోవాలంటే ఇమీడియట్ గా మీరు కేంద్రానికి కంప్లైంట్ చేయండి అవసరమైతే కోర్టుకు పోండి ఆ ప్రాజెక్టులను ఆపండి ఇక్కడ తక్షణ సమస్య మా నిజామాబాద్ పసుపు రైతుల సమస్య మళ్ళా ఒకసారి మేము ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం మీకు మేము ఒకటో తారీఖు మార్చి వరకు సమయం ఇస్తాం అంటే దాదాపు ఒక వారం ఉన్నది అంత లోపల మీరు చెప్పినట్టే మేమేం కొత్తగా అడుగుతలేం మీరే చెప్పినారు ఎంతకన్నా అమ్ముడు పోయి పసుపు పన్నెండు వేలు నింపుతాం రైతుల కన్నారు ఇవాళ ఎనిమిది వేలు అమ్ముడు పోతే నాలుగు వేలు ఇవ్వండి తొమ్మిది వేలు అమ్ముడు రైతుకు మూడు వేలు ఇవ్వండి పదకొండు వేలు పసుపు అమ్ముడు పోతే వాళ్ళకు ఒకవేళ యాడ్ చేయండి ఏం చేస్తారో చేయండి కానీ పన్నెండు వేలు మనకు రైతులకు వర్కౌట్ అయ్యేటట్టుగా బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం లేదంటే మాత్రం మార్చ్ ఒకటో తారీఖు నాడు పెద్ద ఎత్తున భారీగా కలెక్టరేట్ ముంగట రైతులందరం కూడా కలిసి మరి ధర్నా వేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను రైతులను ఆదుకోవాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను